ప్రచారంలో హోరెత్తిస్తున్న విఎన్ఆర్ డైరీ అధినేత మారెళ్ళ విజయ నరసింహారెడ్డి ప్రచారంలో ప్రజల సమస్యలను తెలుసుకొని తక్షణ సహాయం చేస్తూ విఎన్ఆర్ డైరీ అధినేత మారెళ్ళ విజయ నరసింహారెడ్డి రాజకీయాల్లో లేటుగా వచ్చిన లేటెస్ట్ రాజకీయాలతో జనాల మనసులో స్థానం సంపాదించుకుంటున్న మారెళ్ళ విజయ నరసింహారెడ్డి ఆయన సేవలను కూడా కనీసం ఎన్నో గడపలు ఉపయోగకరంగా ఉండే విధంగా ఉన్నాయని రాజకీయ మేధావులు అభిప్రాయపడుతున్నారు. వైఎస్ఆర్సీపీ తరపున సామినేని ఉదయభాను తరపున ప్రచారంలో భాగంగా కొన్ని గ్రామాలకు మారెళ్ళ విజయ నరసింహారెడ్డి సందర్శించడం జరిగింది. ప్రచారంలో భాగంగా ప్రతి గడపను టచ్ చేస్తూ ప్రజల సమస్యలను పట్ల పూర్తి అవగాహన చేసుకుంటూ వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేయడం వలన ప్రజలకు జరిగే మంచిని ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో వత్సవాయి మండలం దబాగుపల్లికి చెందిన YSR Congress social media incharge Kotte Sunil current షాక్తో మరణించడం జరిగింది. విషయం తెలుసుకున్న విఎన్ఆర్ డైరీ అధినేత మారెళ్ళ విజయ నరసింహారెడ్డి వెంటనే ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబ ఆర్థిక స్థితిగతులను కనుక్కొని పార్టీకి ఆయన చేసిన సేవలు మరియు వారి కుటుంబ ఆర్థిక పరిస్థితులు అర్థం చేసుకొని 2 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని తక్షణమే అందించారు. అదేవిధంగా అతని ఇద్దరు కుమార్తెలకు చదువుకు సంబంధించిన పూర్తి బాధ్యత నాదే అని భరోసా ఇచ్చారు. ఆ కుటుంబానికి పూర్తి భరోసా ఇవ్వటంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేయడంతో పాటు అభినందనల వర్షం కురిపించారు. అదేవిధంగా రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్న చిల్లకల్లు గ్రామ రహమత్ నగర్కు చెందిన దాదాసాహెబ్ శుక్రవారం మృతి చెందడంతో ఆ విషయం తెలుసుకున్న విఎన్ఆర్ డైరీ అధినేత విజయ నరసింహారెడ్డి గారు ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలపడంతో పాటు 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. అదేవిధంగా ఒక చదువుకునే మహిళకు ఊహించని విధంగా అనారోగ్య సమస్య అనగా కాలేయ వ్యాధితో బాధపడుతున్న ఆ కుటుంబానికి 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. అదేవిధంగా మరొక వ్యక్తికి బోన్ టీబీ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి 50,000 ఆర్థిక సాయం అందించి విఎన్ఆర్ డైరీ అధినేత విజయ నరసింహారెడ్డి ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకుంటున్నారు. ఇలా ఆర్థిక పరిస్థితులు బాగోని వారికి మరియు ఆరోగ్య సమస్యలులో ఇబ్బందులు పడేవారికి తక్షణ సహాయంగా ఆర్థిక భరోసాను ఇస్తూ విఎన్ఆర్ డైరీ అధినేత విజయ నరసింహారెడ్డి గారికి ఆ కుటుంబాలతో పాటు జగ్గయ్యపేట ప్రాంత ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.